అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part three naught one. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు ఎయిట్ నైంటీ ఎయిట్. ఏ గతిని గోరి వేడిననేమి సుఖము రాగ లోభగుణంబుల బాగుపరచి యోగమందును నిలిపిన నొనరు ముక్తి ఓగులకు నెట్టు లభించు నోరి వేమా. తాత్పర్యము: రాగము లోభము వీడి యోగి అయిన వానికి ముక్తి లభించును గాని నీచులకు మోక్షము అబ్బదు. వేమన పద్యాలు ఎయిట్ నైంటీ నైన్. ఏ గుణములాపదల నిడు నా గుణములడంపవలయు నాసక్తుండై ఏ గుణములు మేలొనరుచు నా గుణములననుసరించి ఎలరుచు వేమా. తాత్పర్యం: ఏ ఏ గుణములు కష్టములను కలిగించునో వాటినన్నిటినీ విడచి ఏ ఏ గుణములు మేలు చేకూర్చునో వాటిని ఆచరించుచు మానవుడు జీవించవలెను. వేమన పద్యాలు నైన్ హండ్రెడ్. ఏ గోత్రము మీకెరుకగునా గోత్రమునందు రూపు నలుపో ఎరుపో ఏ గోత్రము తెలివిపరుడో యా గోత్రము దాని జూపనగురా వేమా. తాత్పర్యము: కులం గోత్రం ముఖ్యము కాదు. ఏది నలుపు ఏది ఎరుపు ముఖ్యము కాదు. ఎవడు జ్ఞానియో వాడి వానిదే నిజమైన కులము గోత్రమని గ్రహించవలెను. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.